పౌరాణిక కళాకారులకు, కళామ తల్లి ముద్దుబిడ్డలకు హృదయపూర్వక నమస్కారములతో కేఎన్ మూర్తి. ఈరోజు మనం వీడియోలో సత్యహరిశ్చంద్ర నాటకంలో మీ అందరికీ ఎంతో ఇష్టమైన పద్యం కలికీ అనే పద్యం తాలూకు స్వరాలు మనం నేర్చుకుందాం. ఈ సత్యహరిశ్చంద్ర నాటకంలో హరిశ్చంద్ర పాత్ర వారణాసి ఘట్టం, హరిశ్చంద్ర పాత్ర పదిహేను పద్యాలకు స్వరాలు రాయడం జరిగింది. అలాగే మీరు కొత్తగా హార్మోనియం లేదా కీబోర్డ్ నేర్చుకోవాలనుకుంటే అన్నమయ్య కీర్తనలు, అలాగే హరిశ్చంద్ర పద్యాలతో పాటు మీరు ఈ రాగ సంచారం గమగలుపు కూడా తీసుకోవడం రెండింటి కూడా రిలేషన్ ఉంటుంది, అంటే సంబంధం ఉంటుంది కాబట్టి చాలా ఉత్తమము. ఇంకా మీరు ఎక్కువగా అభివృద్ధి చేసుకోవాలనుకుంటే అదనపు పాట వాల్యూమ్ వన్ నుంచి వాల్యూమ్ ఎయిట్ వరకు ఎనిమిది పుస్తకాలు ఆ షర్ట్ కూడా అందుబాటులో ఉంది. ఈ పుస్తకాలు మీకు కావాలన్నా, ఆన్లైన్ క్లాసులు కావాలన్నా మీరు ఆన్లైన్ క్లాసులు కూడా మీరు హార్మోనియం కీబోర్డ్ నేర్చుకోవచ్చు. ఇవన్నిటికి వివరాలకు మీరు nine double five zero four eight double five eight nine number contact చేసి వివరాలు తీసుకోగలరు. ఇప్పుడు మనం హిందోళ రాగంలో మనం మాల్కోజ్ అంటాము. సగమదని స సని ద మగ స అనే పద్యం అన్నమాట. హిందోళ రాగం ఫస్ట్ ఓపెనింగ్ పెట్టు. సమగద మని దశ నిగ సమగ సని ద మగ సని the the స నిగ స. ఈ పద్యంలో పిల్లలకు తల్లి తండ్రి ఇద్దరూ ముఖ్యమే. ఒకవేళ తల్లి ఉండి తండ్రి లేకపోయినా వారి యొక్క మానసిక క్షోభ ఎంత దుర్భరంగా ఉంటుందో ఈ కవి ఇందులో వివరించారు. అలాగే ఒకవేళ తల్లిదండ్రులు ఇద్దరు ఒకరు ఉండి ఒకరు లేకపోయినా, అంటే తండ్రి ఉండి తల్లి లేకపోయినా, లేదా తల్లి ఉండి తండ్రి లేకపోయినా వాళ్ళ యొక్క మానసిక క్షోభ ఎంత దుర్భరంగా ఉంటుందో, పిల్లలు వాళ్ళకి వచ్చిన కష్టాన్ని ఎవరితో చెప్పుకోలేక ఎంత దుర్భరమైన జీవితం అనిపిస్తారనేది ఈ పద్యంలో మనకి బరిజేపల్లి లక్ష్మీకాంతం కవి గారు మనకు చెప్పడం జరిగింది. మహానుభావులు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం. అందుకే ఈ నాటకానికి ఎప్పుడు కూడా ఇంత ఆదరణ ఉండడానికి ఇటువంటి పద్యాలు మనం మనసును రంజింపజేస్తాయి. ఫస్ట్ పద్యం గమమాద గమ గద మద గమ గద మద గమ గద మద గమ గద మద గాద మగ గమ గమ గ స సగ స స ని ని స ని ని the the ని the the మ మ ద మ మ గ గ మ గ స గ మ మ గ స స మ గ మ గ స స. ఇంతవరకు మనం ఈ పేజీని హార్మోని పేజీ చెప్పుకుందాము. ఫస్ట్ ఒకటో శృతిలో మాల్కోజ్ రాగం స గ మ ద ని స స ని ద మ గ స. మొట్టమొదటిగా ఓపెనింగ్ బిట్ స మ గ ద మ ని ద స ని గ స మ గ స ని ద మ గ స ని the the స ని గ స. స మ గ ద మ ని ద స ని గ స మ గ స ని ద మ గ స ని the the స ని గ స. ఇది ఫ్లోయింగ్ బిట్ అనమాట. ఆ స్వరాన్ని ముందు నెమ్మదిగా సాధన చేసి తర్వాత వాయిద్యం వచ్చిన తర్వాత స్పీడ్ పెంచుకుంటారు. ఫస్ట్ గమ మ గ గమ గ ద పద గమ గ ద మగ గమ గ ద మగ గమ గ ద మగ గ ద మగ గమ గ మ గ స. బిట్ స గ స స ని ని స ని ని the the ని the the మ మ ద మ మ గ గ మ గ స. ఇది ఫ్లోయింగ్ గ మ మ గ స స మ గ మ గ స స. రెండో పేజీకి వస్తున్నాము. రెండో పేజీలో గ మ మ మ గ స గ మ మ గ స స స ని the the ని గ స గ స గ స గ స గ స గ స ని ద స ని ద స స స ద ని ద స మ గ ద మ ని ద స స స స ద ని ద స గ స ని స గ. బిట్ స మ గ ద మ ని ద స స గ స ని స స స స స గ స ని ని స ని the the ని ద మ మ ద మ గ గ మ స ని స ని స ని స ని ద మ గ గ మ ద గ మ ద గ మ ద గ మ స ని స ద ని ద స మ గ ద మ ని ద స ని గ స. ఇంతవరకు చెప్పుకున్నాము. గ మ మ మ గ స గ మ మ మ గ స గ మ మ గ స స స ని the the ని గ స గ స గ స గ స గ స గ స ని ద స ని ద స స స ద ని ద స స స ద ని the bit స మ గ ద మ ని ద స స మ గ ద మ ని ద స స స స ద ని ద స స స ద ని ద స గ స ని స గ స గ స ని స గ స మ గ ద మ ని ద స స మ గ ద మ ని ద స స గ స ని స స స స గ స ని స స స స స గ స ని స ని the the ని ద మ మద మ గ గ మ స ని స ని స ని స ని స ని ద మ గ గ మ స ని స ని స ని స ని స ని ద మ గ గ మ ద గ మ ద గ మ ద గ మ ద గ మ ద గ మ ద గ మ స ని స ద ని ద గ మ స ని స ద ని ద స మ గ ద మ ని ద స ని గ స స మ గ ద మ ని ద స ని గ స. మూడో పేజీకి వస్తున్నాము. సమమగగ మద మమగ సాస ని the the ని గ స సగ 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 స ని the the స ని స ద ని the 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 స ని స ద ని ద గ మ ని ద గ మ ని ద ని ద ని ద ని స ని ద. ఇక్కడ దాటు అనేది అన్యస్వరం వస్తున్నది అనమాట. అంటే ఇక్కడ పౌరాణిక గాయకులు ఏం చేస్తారంటే జనరంజకంగా ఉండడానికి అన్యస్వరాలు ఎక్కువగా వాడతారు అనమాట. ఇక్కడ దాటు అనేది అన్యస్వరం. సమ గ ద మ ని ద స ని స ని స స ని స స స స ని ని స స ని స స స ని ద ని స స స స స ని స రి గ రి ని రి స ని ద మ గ. ఇక్కడ కూడా నీ టు అనే స్వరము అలాగే రీటు అనే స్వరం వచ్చాయి అనమాట. అందుకు అక్కడ గమకం కూడా మారింది. స ని స రి గ రి ని రి స ని ద మ గ గ ద మ ని ద స ని గ స ని గ స మ గ స. మళ్ళీ చెప్తాను, గ ద మ ని ద స ని గ స మ గ స అని ఇక్కడ అలా కూడా తీసుకోవాలన్నమాట. మళ్ళీ చెప్తాను చూడండి, గ ద గ ద మ ని ద స ని గ స మ గ స ని ని స మ గ ద మ గ మ గ స స స స. ఇంతవరకు చెప్పుకుందాం. ఈలోన సమమాగగ సమమాగగ మద మమగ మద మమగ స స ని the the ని గ స స గ స గ స గ స గ స గ స గ స గ స గ స గ స గ స ని the the స ని స ద ని the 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 స ని స ద The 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 స ని స ద ని ద గ మ ని గ మ ని ద ని ద ని ద ని స ని ద. ఇక్కడ దాటు అనేశ్వరం అవడం అనమాట. ఇక్కడ పెట్టు స మ గ ద మ ని ద స ని స స మ గ ద మ ని ద స ని స క్లోజ్ అనమాట. పెట్టు నిస స నిస స స స ని ద నిస స నిస స స స ని ద నిస స స స నిస రి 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 ని రి స ని ద మ గ. చూసారా? చీమకుర్తి గారు గమకం అనమాట. చీమకుర్తి గారు ఈ బిట్ని ఉపయోగించారు కాబట్టి అది ఇక్కడ జత చేయడం జరిగింది అనమాట. అంటూ గమకం ఉంటారు అనమాట. అద్భుతం అనమాట అది. కాబట్టి ఇక్కడ మీకు అది చూపించడం. కాబట్టి ఇక్కడ ఏం చేస్తాం మనం? స నిస రి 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 ని రి స ని ద మ గ గ ద మ ని ద స ని ద స మ గ స ని ని స గ గ స గ మ గ స స స స. వియోగమగుచో నిస గ గ స నిస ద దాస నిస ద ని ద సమగ మగ స స ని ద సమ సమగ the Mani the స ని స ని స స the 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 ని ని మమ స స స ని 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 the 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 ప ప ప మ మ మ గ మ గ స స మ గ మ గ మ ద ప మ గ ప మ గ స మ గ మ అంటూ ఆలాపన. ఇక్కడ ఎందుకు మరి రాయలేదంటే మీరు మీ అందరి దగ్గర ఈ పుస్తకం ఉంది కదా, ఈ ఈ రాగ సంచారం గమకాలం బుక్ చాలామంది తీసుకున్నారు. ఇందులో మీకు ఈ మాల్కోజ్ రాగం గమకాలు ఇచ్చాను అనమాట. చూసారా? ఇందులో మీకు ఇరవై ఆరు రాగాల వరకు కూడా స్వరాలు ఉన్నాయి. ఇందులో మాల్కో చూసారు ఆరోది. ఆ ఆ స్వరాలు ఏవైతున్నాయో ఆ స్వరాలను కూడా ఈ పద్యానికి జత చేసినందువల్ల పద్యం మొత్తం మీకు వచ్చేస్తుంది అనమాట. ఆలాపనంతా కూడా మీరు ఈ పుస్తకాన్ని బట్టి మీరు తయారు చేసుకుంటారు. అందుకని మరి ఈ రెండు పుస్తకాలు జత చేసి తీసుకుంటే మీకు చాలా అనుకూలంగా ఉంటుందని మరొకసారి చెప్పాలి. హరిశ్చంద్ర పద్యాలు, రాగ సంచారం గమకాలు, ఆ రెండు ఒక సెట్ అనమాట. తర్వాత ఇప్పుడు ఇది మనం చెప్పుకుందాం నాలుగు పేజీ. వియోగమగుచో నిస గ స ని స ద స ని స ద ని ద స మ గ మ గ స స ని ద వియోగముగుచో స మ గ గ మ ని ద స ని స బిట్టు ఎవరికెవరల్లో నిస స the the ధని ని మమ స స స ని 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 the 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 ప ప ప మ మ మ గ మ గ స స మ గ మ గ మ గ ప మ గ ప ద ప మ గ స మ గ మ ఆ ఆ ఆ ఆ అంటూ ఆలాపనంతా చర్చించుకుంటారు. అయితే మరి ఈ పద్యం అంతా మీరు సాధన చేసిన తర్వాత మరి ఫ్లోయింగ్ ఎలాగా అనేది అది కూడా ఒకసారి చూపించాను. దేవి భవితవ్యమును ఎవరు ఎరుంగుదురు చూడు. కలిగి కలిగి రెక్కలు రాని పిల్లలను సాకన్ గూటిలో నుంచి మేతలకై మేతలకై పూటొక చింత పెంకి యొక్క చింతన్ పర ఈలోన ఈలోన పిల్లలను పామే గ్రసించును. లేక వలల పాలన్ చిక్కుడు పురుగులు వలల పాలన్ చిక్కుడు పురుగులు ఈ కిలపై ప్రాణులకు వియోగముగుచో మగుచో ఎవ్వారితో వారలు. ఆ ఆ ఆ ఆ ఆ